దీవిస్తూ వస్తాడు. అందుకే ప్రకటన గ్రంథము పన్నెండు పదకొండులు అంటాడు, మన యొక్క పాప మాలిన్యమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలోకి ఒక గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభు వచ్చినట్లుగా చూస్తాం ప్రియులారా. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించుచున్నారు కానీ మరణము వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. దేవుని స్తోత్రం చెప్దాం ఒకసారి. చాలామంది దేవుని సన్నిధానికి వచ్చేసి బాప్తిసం తీసేసుకొని, ఆతృతగా బాప్తిసం తీసేసుకొని దేవుని మందిరానికి ఒక రోజు వచ్చి రాకుండా అట్లా పోయి అన్నీ చేస్తూ ఆ రొట్టె విరుచుట్లోను ద్రాక్షరసం తీసుకుంట్లోను ఉంటారు. కానీ వాళ్ళు మొదటి వరకు ఉండారంట. ఎవరు? మరొకసారి చదువుదాం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించుతున్నారు. ఎవరిని జయిస్తున్నారు? ఈ లోకంలో కొంతవరకు సాతానును జయిస్తున్నారు కానీ, కొంతవరకు ఆ సాతాను క్రియల నుంచి విడుదల పొందుతున్నారు కానీ కడ వరకు మాత్రము దేవుని యొక్క సావాసంలో ఉండలేకపోతుంటున్నారు అనే మాట చూస్తాం. మా దగ్గటి వాళ్ళండి, మేము పోయిన దాకా తప్పదు సార్, లేకపోతే మాకు చాలా కావలసిన వాళ్ళు సార్, అసలు వాళ్ళు లేకపోతే మేము లేము, తప్పకుండా మేము అక్కడికి పోవాల్సిందే అనుకునేటటువంటి వాళ్ళు కడ వరకు ఉండరట. ఎప్పటి వరకు? కడ వరకు దేవుని యొక్క సావాసంలో ఉండ ఉండేవాళ్ళు కారట. వాళ్ళందరూ కూడా దేవుణ్ణి ప్రేమించినటువంటి వాళ్ళు కారట. వాళ్ళు కొద్ది రోజుల్లోనే తప్పిపోయేటటువంటి వారు. అలాంటి విషయంలో మనం ఎప్పుడు కూడా తప్పిపోకుండా దేవుణ్ణి నిరంతరం కూడా కొనియాడే వారిగా ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తూ వస్తాడు. ప్రియులారా.